Praise the Lord. సహోదరుడు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగో వచనము. లవొదికయ సంఘము ఏడో కాలమును సూచించుచున్నది. వీరికి ఆదియు అంత్యము తానే అయ్యున్నానని ప్రభు తన్ను తను బయలుపరుచుకునెను. సృష్టికి ఆయన ఆది అయి ఉన్నాడు. ఆయన సెలవీయగా తక్షణమే సమస్తమును కలిగెను. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదిహేనులో లవొదికయ సంఘం నులివెచ్చగా నున్నదని, నిర్లక్ష్యముగా నుండి దేవుని వాక్యము కొరకై ఆకలి లేక ఉన్నదని ప్రభు చెప్పుచున్నాడు. గౌరవముగా మర్యాదగా జీవించుచున్నట్లు పైకి కనిపించెదరు. కట్టడములు, ధనము, పుస్తకములు కలిగి ఉందురు. అయితే దేవుని ఎదుట వారు నులివెచ్చగానున్నారు. లవొదికయ సంఘం వారు దౌర్భాగ్యులుగాను, దరిద్రులుగాను, గ్రుడ్డివారుగాను, దిగంబరులుగాను ఉండి మేము ధనవంతులము, మాకేమీ అవసరం లేదని చెప్పుకొనుచుండిరి. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదిహేడో వచనము. కానీ ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పద్దెనిమిదిలో బంగారమును తెల్లని వస్త్రములను కాటుకును కొనుమని చెప్పుచున్నాడు. బంగారము సజీవమైన విశ్వాసమును సూచించును. ఒకటో పేతురు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనము. తెల్లని వస్త్రము ఆయన నీతిని మనం ధరించుకొనుటను చూపించును. ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనము. కన్నులకు కాటుక. మనము ఆత్మీయముగా సరిగా చూడలేకపోయినచో ఆత్మీయ కాటుక అవసరము. ప్రభును గూర్చిన జ్ఞానము ఏ పుస్తకముల ద్వారా కూడా మనకు రాదు, కానీ దేవుని వాక్యము ద్వారానే పొందెదము. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనము. జయించిన వారు తండ్రితో కూడా సింహాసనం నందు కూర్చుందురు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.